ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మద్దిపాడు మండలం నాగన్నపాలెం గ్రామంలో రచ్చబండ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ మేరుగు నాగార్జున హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షులు మండవ అప్పారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగార్జున మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అన్యాయం అన్నారు. ఇది పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య హక్కులను విరుద్ధం అన్నారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో పేదలకు ఉచితంగా అందించిన వైద్య సేవలు తిరిగి అందుబాటులో ఉండేందుకు ఈ ఉద్యమం అవసరమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించి గవర్నర్గా సమర్పిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని తమ సంతకాలతో నిరసన తెలిపారు.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన తిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రప్రథమంగా సింబాలిక్గా మద్దిపాడు మండలంలో నాగన్నపాలెం విలేజ్కి వచ్చి ఈ రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచనల ప్రకారం పేదవారికి విద్య, వైద్యం ఆవశ్యకత తెలిపినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యానికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి పర్మిషన్లు తీసుకొచ్చారు. అసలు మెడికల్ కాలేజీల వల్ల లాభం ఏంటి, మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకేంటి ఉపయోగం కూడా ఆలోచించాలి. మెడికల్ కాలేజీలు వస్తే పేదవారికి వైద్యం పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. మెడికల్ కాలేజీలు వస్తే పేదవారి పిల్లలు డాక్టర్లు అవ్వటానికి ఫ్రీగా మెడికల్ సీట్స్ వస్తాయి. తద్వారా కుటుంబాలు బాగుపడతాయి, ఆరోగ్యం బాగుంటుంది, పేద ప్రజలకు వైద్యం ఉంటుంది. ఇది ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రంలో పర్మిషన్లు తీసుకొని వచ్చి దరిదాపు ఏడు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేశారు. ఏడు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేసి అధికారాన్ని కోల్పోతే మిగిలినటువంటి మెడికల్ కాలేజీలన్నీ ఒకే లెంటల్ స్టేజీ స్టేజీల వైజ్గా కట్టుకుంటా వచ్చారు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు ఎక్కడ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు పరం చేయాలని చూస్తూ ఉన్నారు. వారికి అర్థం అవ్వాలని, వారికి కనువిప్పు కలగాలని ఖచ్చితంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చెయ్యొద్దు, పేదవారికి వైద్యం అందాలి, పేదవారికి వైద్యం అనేది అవసరం, పేదవారి పిల్లలు బాగుండాలి అనే ఆలోచనతో మిగిలిన వారికి కూడా వైద్య సౌకర్యాలు ఉండాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయొద్దు అని ఉద్దేశంతో, చంద్రబాబు గారి కనువిప్పు తలగాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేశాం. ఇవిగో మెడికల్ కాలేజీలను కంప్లీట్ అయినాయి అని చూపించాం, మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాయి చూపించాం, మా పాంప్లెట్ కూడా చూపిస్తూ ఉన్నాం. ఏ బాబు ఇది కంప్లీట్ అయినవి, వర్క్ జరుగుతున్నదని ప్రత్యేకంగా ఒక పాంప్లెట్ రూపేణా ప్రతి వారికి చూయించి వారి ఆదేశం, వారి యొక్క ఆలోచనల ప్రకారం కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నాం. అన్ని నియోజకవర్గాల్లో అరవై వేలకు తగ్గకుండా సంతకాలు చేయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ గారికి, అయా చంద్రబాబు గారు ఇట్లా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు మెడికల్ కాలేజీలని, అవి చెయ్యొద్దు, వైద్యం పేదవారికి అందాలి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశ అది, ప్రైవేటీకరణ చేయొద్దు, మీరన్నా ఇన్వాల్వ్ అయ్యి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా చేయమని చెప్పేసి సంతకాల కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. దానిలో భాగమే సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రప్రదంగా ఈరోజు మద్దిపాడు మండలం నాగన్నపాలెం, అలాగే రేపు ఉదయం మరి చీమకుర్తి మండలంలో చీమకుర్తిలో గౌరవనీయులు మా జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నేతృత్వంతో రేపు చీమకుర్తిలో, అలాగే సాయంత్రం నాగులుప్పలపాడు కానీ లేకపోతే సంతనూతలపాడు, అలాగే కంటిన్యూస్గా అన్ని ఊళ్ళలోనూ ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మా ఒక ఆలోచన ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించిన ఆలోచనలు కనపడకుండా చేయాలని చంద్రబాబు గారు చూస్తూ ఉన్నారు. పేదవారి కుటుంబాలు బాగుండాలని, వైద్యం ఉండాలని, విద్య ఉండాలని, వాళ్ళ పిల్లల చదువులకు ఎక్కడా అవాంతరం కలగకూడదని ఆ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్ప ఆలోచన, అంబేద్కర్ గారు కోరుకున్న ఆలోచన కోసం ముందుకెళ్లాలనే ఆలోచనతోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంకుటిత దీక్షతో ముందుకెళ్తా ఉంది. అందరూ సహకరించమని, చంద్రబాబు గారిని అధికారం ఉంది మీకు, ఎక్కడా తప్పుటడుగు వేయకుండా సంక్షేమాన్ని అభివృద్ధిని తీసుకు ముందుకెళ్ళమని, దానిలో భాగమైనటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటాన్ని వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. కార్యక్రమంలో పాల్గొంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. చేయొద్దు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి గొప్ప కార్యక్రమాలైనటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయొద్దని కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి నియోజకవర్గంలోనూ అరవై వేల సంతకాలకు తగ్గకుండా ప్రతి ఊరిలోనూ ఐదు వందల నుంచి వెయ్యి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి ఆ సంతకాలు తీసుకొని వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. మీ అందరికీ తెలుసు ఈ కార్యక్రమాలు ఎందుకు చేయవలసి వచ్చిందో. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించినటువంటి ఆలోచనలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, సామాజికంగా వెనుకబడినటువంటి అనేక కులాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం విద్య, వైద్యం అనేది అవసరం. ఆ కోణంలోనే విద్యకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రయారిటీ ఇచ్చారు. వైద్యానికి పదిహేడు మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్లు తీసుకున్నాం. ఐదు నుంచి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తిగా కంప్లీట్ అయినాయి. ఇంకా రెండు కంప్లీట్ అయినటువంటి కొన్ని క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఏడు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేశాం. పదిహేడు మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీలు కడతా ఉన్నారు. అన్ని పర్మిషన్లు వచ్చినాయి. ఈరోజు ప్రభుత్వం మేము గవర్నమెంట్ పోంగాలనే వచ్చి మెడికల్ కాలేజీలను ఆపేశారు. ఆపేసి తగురు కదా అమ్మని చెప్పి మెడికల్ కాలేజీలని ఎక్కడ కంప్లీట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తెచ్చారంటా ఉన్నారు. అందుకనే దీన్ని చూపిస్తా ఉన్నాం. ఇవిగో మెడికల్ కాలేజీలు ఏ జిల్లాలో ఎక్కడెక్కడ మెడికల్ కాలేజీలు కంప్లీట్ ఎంత అయినాయి అని చూపించాలని, ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని, జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప ఆలోచనలు విరాజిల్లాలని, చంద్రబాబు మోసాలు తెలియపరచాలని, ఇకనైనా మీరు ప్రైవేటు పరం చేయాలనుకున్న మెడికల్ కాలేజీలను ఆపి ప్రభుత్వ పరంగా తీసుకుని పేదవారికి వైద్యం. ఎప్పుడు మెడికల్ కాలేజీ వస్తుందో బ్రహ్మాండం వంటి ఫెసిలిటీస్ వస్తాయి. నర్సెస్, డాక్టర్స్, ఎక్విప్మెంటు ప్రెస్టేజియస్గా ఎప్పుడో మెడికల్ కాలేజీ ఉంటే హాస్పిటల్ ఉంటుంది, తద్వారా పేదవారికి అనారోగ్యం వస్తే టప్పనే వెళ్ళి అక్కడ చేరి బాగు చేయించుకోవచ్చు ఉచితంగా. అది ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. దానిని నీరు కారుస్తూ, దానిని ప్రైవేటు పరం చేస్తూ, తద్వారా డబ్బు చేసుకోవాలని చెప్పి పేదవారి యొక్క కడుపు కొట్టే విధంగా, పేదవారి యొక్క మనోధైర్యం లేకుండా చేసే విధంగా కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దు, ప్రభుత్వ పరంగానే ఈ యొక్క మెడికల్ కాలేజీలు కట్టి అన్ని సీట్లు తెచ్చి పేదవారి పిల్లలు చదువుకోవటానికి, పేదవారి ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి విధంగా చేయమని చెప్పి ఈరోజు కనువిప్పు కలగాలని ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఒక్క ప్రైవేటు పరం చేయటం మెడికల్ కాలేజీలో కాదు మీరు చేస్తూ ఉంది. మద్యం మీరు చూస్తున్నారు, మద్యం తాగటం వల్ల ఎంతమంది చనిపోతూ ఉన్నారో, కల్తీ మద్యానికి ఎంతమంది బానిసవుతూ ఉన్నారో, కల్తీ మద్యం వల్ల ఈరోజు అనేక మంది కష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉంటే దానికి బాధ్యులుగా తెలుగుదేశం పార్టీ నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు కుటీర పరిశ్రమలాగా మద్యాన్ని ఏరులై పారిస్తూ ఉంటే ఇంతవరకు ఒక్క చర్య తీసుకోవాలా. చర్య తీసుకోకపోగా సిట్ వేశారంట. సిట్ చంద్రబాబు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఎవరి కోసం సిట్ అని అడుగుతా ఉన్నాం. I demand, we demand, we are all demand enquiry the C B I. C B I enquiry ఏమని చెప్తా ఉన్నాం. సిబిఐ ఎంక్వైరీ వేస్తే తప్పొప్పులు, ఎవరు బాధ్యులు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా, ఏ మనిషి ఉన్నా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దొరుకుతారు. మీరు సిట్టేస్తే సిట్ ఎవరు వేస్తారు? మీ చేతిలో ఉన్న పోలీసులు, మీ చేతిలో ఉన్నటువంటి అధికారులు వేసి తూతూ మంత్రంగా మీకు ఇష్టం వచ్చినట్టు ఆ యొక్క రిపోర్ట్ తీసుకొని వచ్చి ఎవరు కన్నీళ్లు తుడవటానికి సిట్టేశారని అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు రాష్ట్రంలో మద్యం కేసు అని చెప్పి లేని కేసుని మా నాయకుల్ని ఎనభై మంది జైలుకు పంపారు. మా నాయకుడు అపాసుపాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పుంఖాలు పుంఖాలుగా రాశారు. కానీ మేము విరవం, మేము చేయలా, మాకు బాధ్యత వహిస్తాం. ఎక్కడ తప్పు జరిగితే తప్పు జరగలా, లేని కేసులు ఈరోజు జైల్లోకి పెట్టి మీరు దొరికిపోతే దొరికిపోయిన దొంగల్లాగా ఉండకుండా లేదు లేదు సిట్టేస్తాం. ఎవరికి సిట్టు? ఉదాహరణకి ఈ ఊరు చూద్దాం, ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? మూడు నాలుగు బాటిలకి ఒక దొంగ బాటిల్ ఉందంటే, కల్తీ మద్యం ఉందంటే ఈ పేదవాళ్ళ యొక్క కుటుంబాలను అతలాకుతలం చేయటానికి కాదని అడుగుతా ఉన్నాం.
పేదవారు అన్యాయమే పోవట్లేదా? బాధ్యత ఎవరు వహించాలి? ఎందుకు రెస్పాన్సిబిలిటీ లేదు? ముఖ్యమంత్రి గారు ఏమయ్యారు? మంత్రి ఏమయ్యాడు? చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? మేము అధికారంలో ఉన్నాం. నేను మంత్రిగా పనిచేశా, ముఖ్యమంత్రి గారి దగ్గర పనిచేశా, నేను చూసా ఎలాంటి ఆలోచనలతో ఈ రాష్ట్రంలో మేం పరిపాలన చేసామో. ఎక్కడన్నా చిన్న అంటువాడి ఇన్సిడెంట్ జరిగితే వెంటనే రియాక్ట్ అయ్యి సంబంధిత అధికారుల మీద, సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకున్న ప్రభుత్వం మాది. కానీ ఈరోజు ఈరోజు మీరు దొరికితే దొరికిన దొంగలను కూడా ఈరోజు అరెస్ట్ చేయలేదంటే బాధ్యత ఎవరు వహించాలని తెలియపరుస్తూ కోటి సంతకాల కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని, కల్తీ మద్యం విషయంలో కేసులో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని, సిబిఐ ఎంక్వైరీ చేయాలని, సిట్ మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ కాబట్టి అది చెల్లదని కూడా తెలియపరుస్తూ సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.